ఓం యథోగతమనోభీష్టసిద్ధ్యర్థం సకల కార్యసిద్ధిమసూపరం ప్రీత్యభుజంద్రకలంకారముద్రాభిషేక నమః స్వాహా ఇదం నమః. శ్రీ రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ కర్మ బ్రహ్మస్వరూపిణి వర్గాపవర్గరూపాయ యజ్ఞేశాయ నమో నమః. ఓం శాంతి శాంతి శాంతి.
నెల్లూరు జిల్లా సంగం గ్రామం తిరుమలకొండపై వెలసి ఉన్న రాజరాజేశ్వరీదేవి సమేత కాశీ విశ్వేశ్వర స్వామికి నమస్కరిస్తూ, క్రోధినామ సంవత్సరం పుష్యమాసం సంక్రాంతి సందర్భంగా భోగి, పెద్ద పండగ, కనుమ పండగ ఈ మూడు మనకు చాలా ముఖ్యమైన మన భారతదేశంలో. మనం ఈ సందర్భంగా మన రాష్ట్ర ప్రజలకే కాకుండా యావత్ భారతదేశంలో ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని, పాడి పంట, సకాల వర్షాలు, సుఖశాంతులతో ఆనందంగా సుఖమయ జీవితం గడపాలని ఈరోజు పుష్యమాసం సందర్భంగా ఆరుద్ర నక్షత్రం, పౌర్ణమి తిథి, సోమవారం, ఈ మూడు రావడం అనేది చాలా అరుదు. ఆ సోమవారం శివునికి సంబంధించింది, ఆరుద్ర నక్షత్రం శివునికి సంబంధించింది, పౌర్ణమి కళలు కలిస్తే అమ్మని చాలా ముక్కోటి, మూడు ముఖ్యమైన కలిసినాయి కాబట్టి ముక్కోటి అంటే ఒక 1000, మనం 1000 పౌర్ణములకి పూజలు యజ్ఞాలు చేస్తే ఎంత ఫలితం, ఈరోజు చేస్తే అంత ఫలితం అని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. అందువల్ల అందరూ బాగుండాలని, ప్రజలందరూ ఆరోగ్యంగా ఈరోజు స్వామివారికి రుద్రాభిషేకం, ఈ యొక్క లలితా సహస్రనామ యజ్ఞం, షోడశ మహాలక్ష్మి యజ్ఞం నిర్వహించాము.